వదినమ్మ చీరలు అంటారండి. చీర జాకెట్ వస్తుంది, ఇలా లేస్ వస్తుంది, ఆర్కో బార్డర్ వస్తుంది, ఆర్కో బార్డర్ లేస్ వస్తుంది. రెండు వందల యాభై రూపాయలండి చీర. నాలుగు చీరలు కొంటే వెయ్యి రూపాయలు అయిద్దండి. బ్యాగ్ బ్యాగ్ అయితేనే ఆ రేట్ అండి. ఒక చీర కావాలంటే ఆ రేట్కి ఇవ్వమండి. ఇలా డిజైన్స్ కూడా బ్రహ్మాండంగా ఉంటాయండి. సూపర్ డిజైన్స్ అండి. ఇది ఆషాఢ మాసం కాబట్టి మంచి ఆఫర్తో పెట్టామండి. రేటు రెండు వందల యాభై రూపాయలు. రేపు శ్రావణ మాసం అమ్ముకోవడానికి సేల్స్ ఆడవాళ్ళు ఇంటికాడ బిజినెస్ చేస్తున్నారండి. చాలా లాభాలు వస్తున్నాయండి. మంచి లాభం వచ్చే ఇటువంటిది. ఇది తీసుకెళ్ళి ఒక ఆడవాళ్ళు వచ్చి నాలుగు చీరలు ఐదు చీరలు ఏమని తీసుకుంటున్నారండి. ఎందుకంటే రేట్ అనుకూలంగా ఉంది, క్వాలిటీ మెత్తగా ఉంది, కంచి బార్డర్ ఉంది, సూపర్గా ఉందండి. సేల్స్ అయితే తగ్గలేదండి, సేల్స్ బ్రహ్మాండంగా ఉందండి. రెండు వందల యాభై రూపాయలండి. బ్యాగ్ వచ్చి వెయ్యి రూపాయలు. నాలుగు చీరలు వస్తాయి, నాలుగు చీరలు కొనాలండి. బ్యాగ్ అయితే వేరిచ్చేది ఏముంటుందండి, వెయ్యి రూపాయలు ఇస్తున్నామండి. తర్వాత మా దగ్గర లైనింగ్ తాళ్ళు ఉన్నాయండి. ముప్పై రెండు రూపాయలండి తాను తీసుకుంటే. ఒక ఐదు మీటర్లు కావాలంటే ఇస్తామండి. ముప్పై మూడు రూపాయలు, ఒక్క రూపాయి ఎక్స్ట్రా తీసుకుంటాం. ఫాల్స్ ఉంటాయండి పది రూపాయలు. కుట్టిన లంగాలు ఉంటాయండి, double X L size zigzag చేసి వస్తాయండి, ఎనభై ఎనిమిది రూపాయలు. మరి దానిలో జుంబో సైజు కావాలంటే నూట పది రూపాయలండి. పెద్ద లంగాలండి, జుంబో సైజు అంటే త్రిబుల్ ఎక్స్ఎల్ అనమాట. సూపర్గా ఉంటుంది. జాకెట్ ముక్కలు, కలంకారు ముక్కలు, తర్వాత మా దగ్గర చీరలు అన్ని రకాలు ఉంటాయండి. మీరు ఒకసారి మా షాప్కు రండి మేడం గారు, మీ సేల్స్ ఎలా పెరుగుద్దో అప్పుడే చూసుకోండి. మా కొట్లు చూడండి, నచ్చితేనే కొనండి. మాకు నెంబర్ వన్ ఐటమ్ అయితే మీకు ఇస్తాం మేము.
నిజమేనండి. వీళ్ళ దగ్గర లైనింగ్స్ చూసారా, ఇలా బండిల్ అయితే ఉన్నాయి చూసారా. ప్రతి బండిల్ కూడా మనకి బయట మనం కాటన్ లైనింగ్ తీసుకుంటే మనకి మీటర్ ఫిఫ్టీ రూపీస్ అబోవ్ ఉంటుందండి. మీకు ఫైవ్ మీటర్స్ కావాలి అనుకున్న వాళ్ళు లేదా సింగిల్ మీటర్ కావాలి అనుకున్న వన్ రూపీ ఏనండి. థర్టీ త్రీ రూపీస్ అయితే మీకు ఒక్కొక్క మీటర్ అయితే పడుతుందండి. మీకు ఇంకా కాదు తానుగా తానులుగా కావాలి అనుకున్న వాళ్ళకి ముప్పై రెండు రూపాయలండి.
థర్టీ టూ.
మీరు సింగిల్ గా తీసుకున్న వాళ్ళకైతే ముప్పై మూడు రూపాయలండి. ఒక మీటరు, రెండు మీటర్లు, ఐదు మీటర్లు, ఒక పది మీటర్స్ అలా తీసుకునే వాళ్ళకైతే వన్ రూపీనే ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారండి, ఎక్కువ కాదు. Even by compare to other shops అన్నమాట. మనకి లైనింగ్ కాటన్ లైనింగ్ అయితే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుందండి. వీళ్ళ దగ్గర అయితే మాత్రం కేవలం మూడు వందల ముప్పై ముప్పై మూడు రూపాయలు మాత్రమే అండి. సారీ, థర్టీ త్రీ రూపీస్ మాత్రమే పడుతుందండి. చూసారా, ఇవన్నీ మనకి డైలీ వేర్ శారీస్ అండి. చాలా మనకి ఆల్రెడీ మనం ఒక వీడియో కూడా చేసాము. బండిల్స్ అయితే రెడీగా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఒక్కసారి స్క్రీన్ మీద నంబర్ ఇస్తాను, పింక్ చేసుకోవచ్చు అండి.
ఈ శారీ పానీపూరి డిజైన్ అంటారండి. సేల్స్ అయితే సూపర్గా ఉంది. ఇదిగోండి, ఈ లవ్ సింబల్స్ ఉన్నాయండి రేటు. ఇవి కూడా రెండు వందల ముప్పై రూపాయలండి చీరా జాకెట్. షిఫాన్ చీరలు అయితే మాత్రం లెమన్ షిఫాన్ అంటారండి, నూట అరవై ఐదు రూపాయలండి చీరా జాకెట్. చాలా బాగుంటుంది క్వాలిటీ. కాటన్ చీరలు మా దగ్గర పట్టు చీరలు అన్ని రకాలు ఉంటాయండి. ఒక్కసారి మా షాప్కు రండి, సూపర్ మోడల్స్ ఉంటాయి.
ఇవన్నీ కూడా మీకు అసలుకి లైట్ వెయిట్ వచ్చినాయి అండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ తో ఉన్నాయండి. నేను శారీస్ అన్ని నేను చూస్తున్నాను కాబట్టి చాలా అంటే చాలా కంప్లీట్ గా అసలు మనకి స్మూత్ ఫ్యాబ్రిక్ అన్నమాట. గుచ్చుకోవడం కానీ మనకి ఇళ్ళ దగ్గర డైలీ వైజ్ మన లేడీస్ అంటే మోస్ట్లీ డైలీ వైజ్ శారీసే యూజ్ చేసే వాళ్ళు ఉంటారు కదండి. వాళ్ళకైతే మాత్రం కంఫర్ట్ అండి, అస్సలు మనకి ఎక్కడ గుచ్చుకోవడం కానీ అట్లా ఏం లేదండి. దాదాపు సిక్స్ మీటర్స్ దాకా ఉంటుందండి. With blouse saris, no damage అనమాట. ఇవి డ్యామేజ్ అనుకోవద్దు. ఇందులో నూట అరవై ఐదు కాడ నుంచి రెండు వందల ముప్పై దగ్గర నుంచి అన్ని రకాల మిక్సింగ్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్క శారీని బట్టి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుందండి. బాగా ట్రెండ్ అవుతున్న హార్ట్ శారీస్ అనమాట. హార్ట్ షేప్ ఉన్న శారీస్ ఇది చాలా మంది అడుగుతున్నారండి. లాంగ్ ఫ్రాక్స్కి మనం లేదంటే లంగా ఉన్నీస్ అట్లా స్టిచ్ చేసుకోవడానికి బాగా కస్టమైజేషన్ చేసుకునే వాళ్ళకి, బొటిక్ వాళ్ళకి బాగుంటుందండి. కేవలం రెండు వందల ముప్పై రూపాయలు మాత్రమే పడుతున్నాయండి. ఇవన్నీ కూడా మీకు చాలా బాగుంటాయండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా కంఫర్ట్గా రిచ్ ఫీల్ ఉంటుంది అనమాట. సో వీడియోని అయితే అసలు ఎవరు మిస్ చేయొద్దండి. ఒక్కసారి మన హనుమాన్ హోల్సేల్ షాప్ అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి. మీకు ఇలా ఫాల్స్ కూడా అవైలబుల్ ఉంటుందండి వీళ్ళ దగ్గర.
అలా చూపించారు ఫాల్స్ కలర్స్ వద్దు చూపించద్దు.
ఓకే.